ఈ సమయంలో అందరూ మోకరిందాం, రెండు చేతులు పైకెత్తుదాం. ఈ చివరి 10 నిమిషాలు, 15 నిమిషాల్లో ఒక అద్భుతమైన కార్యం నేను పొందుకోవాల్సిందే. ఈ చివరి 10 నిమిషాల్లో దేవుని మహోన్నత కార్యం నేను చూడవలసిందే. ఈ చివరి 10 నిమిషాల్లో అద్భుతమైనటువంటి దేవుని సన్నిధిని నేను అనుభవించవలసిందే. దేవునికి స్తోత్రం. మోకరించండి. యేసయ్యా, ఇదిగో అనేక మంది సమస్యల్లో ఉన్నారు. మీరు మోకరించినట్లయితే ప్రియులారా, మీరు ఆల్రెడీ పెన్ పేపర్ తీసుకుని మీ సమస్యలను ఒక పేపర్ మీద రాసుకున్నట్లయితే ఆ పేపర్ మీ చేతులు పెట్టుకుని ఆ పేపర్ మీద మీ చేతులేసి, ఇది యేసయ్యా, ఈ నా సమస్యలన్నీ పరిష్కరించినందుకు వందనాలు, నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు వందనాలు, నాకు ఆనందం ఇచ్చినందుకు వందనాలు, నా జీవితంలో ఉద్యోగం ఇచ్చినందుకు వందనాలు, గర్భఫలం ఇచ్చినందుకు వందనాలు. ఏదైతే లేదో అది ఆల్రెడీ పొంది ఉన్నారని చెప్పి నమ్మండి. అద్భుతమైన కార్యాలు మీరు చూడగలుగుతారు. మీ జీవితంలో ఏదైతే లేదో అది ఆల్రెడీ పొంది ఉన్నామని చెప్పి నమ్మండి. దేవుడు మీ కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవుడు మీ జీవితంలో అద్భుతాలు స్వతంత్రించుకోవాలని చెప్పి ఆయన ఆశపడుతున్నాడు. ఎవరైతే ఏ సమస్య అయితే ఉందో, మీ భర్త మీతో మాట్లాడతలేదా? మీ భర్తకి మీకు సరైన సంబంధం లేదా? మీ భర్త మీకు తెలియకుండా వేరే వాళ్ళతో ఉంటూ ఉన్నాడా? మీ భర్త లేకపోతే మీ భార్య లేకపోతే మీ కుటుంబం సరైన స్థితిలో లేదా? దయచేసి ఎవరు కూడా దాని గురించి చెడుగా మాట్లాడొద్దు. నా భర్త చెడ్డోడని చెప్పొద్దు, నా భర్త మోసగాడని మీరు చెప్పొద్దు, లేకపోతే నా భార్య మంచిది కదని మీరు చెప్పొద్దు. మంచిని మాత్రమే పలకండి, మంచిని మాత్రమే చేయండి. నా భర్తకు మారు మనసు లేదే, నా భర్త రక్షించబడలేదే అని అనుకోద్దు. యేసయ్య, నా భర్తకు రక్షణ ఇచ్చినందుకు వందనాలు, యేసయ్య నా భర్తకు మారు మనసు ఇచ్చినందుకు వందనాలు. లేనిది ఉన్నట్టు పలకటమే విశ్వాసం అంటేనే, నువ్వు లేనిది ఉన్నట్టు చూడటమే విశ్వాసం అంటేనే, నీ జీవితంలో ఏదైతే జరగట్లేదు అది జరిగిపోయింది అని చెప్పి దేవుని స్తుతించడమే గొప్ప అద్భుతానికి పునాది అనమాట. హల్లెలూయా. విశ్వాసం లేకుండా పరలోక రాజ్యం నుంచి ఏది నువ్వు పొందుకోలేవు. నువ్వు విశ్వాసం లేకుండా దేన్ని పొందుకోలేవు. దేన్ని చూడకుండా నువ్వు దేన్ని అనుభవించలేవు. నువ్వు దేన్నైతే చూస్తావో దాన్ని పొందుకుంటావు. ఒక వస్తువును కొనాలంటే మార్కెట్లో ముందెళ్ళి చూసి నీకు నచ్చితే కొంటావు. అలాగే నీ జీవితంలో దేవుని కార్యాన్ని నువ్వు చూడాలంటే, నీ జీవితంలో నీ భర్త మార్పును చూడాలంటే, నీ జీవితంలో గర్భఫలం చూడాలంటే, ఏది చూడాలన్నా నువ్వు ముందు చూడాలన్నమాట. హల్లెలూయా. నువ్వు ముందు చూడాలి. నీ భర్త మారాలనుకుంటున్నావా? మారాలనుకుంటే ఇప్పటికి మారడు. మారిపోయాడు దేవానికి వందనాలని చెప్తే ఖచ్చితంగా దేవుడు కార్యం చేస్తాడు. నీ భర్త ఆల్రెడీ మారిపోయాడని చెప్పి నువ్వు చూసి ఆ విశ్వాసాన్ని పట్టుకుని ఖచ్చితంగా నువ్వు ప్రార్థించినట్లయితే, దేవునికి కృతజ్ఞతలు చెప్పినట్లయితే ఖచ్చితంగా నీ భర్తను దేవుడు మార్చి మరి నీ ఇద్దరిని జీవితాలను కడతాడనమాట. అలాగే నీకు ఉద్యోగం రావాలి రావాలి రావాలని కాదు, ఆల్రెడీ ఉద్యోగం ఇచ్చినందుకు వందనాలు దేవా అని చెప్పి మీరు పలకాలి. హల్లెలూయా. దేవుడు మీకు అటువంటి జ్ఞానం ఇచ్చి అటువంటి ప్రార్థనాత్మ చేత నింపి నడిపించి బలపరచును గాక. ప్రతి వారు కూడా లేనిది ఉన్నట్టు పలకండి, జరగంది జరిగిపోయినట్టు చూడండి. ఏదైతే మీ జీవితంలో జరగట్లేదో అది ఆల్రెడీ జరిగిపోయిందని చెప్పండి. మీ భర్త రక్షణ లేదు, త్రాగుబోతు, కానీ యేసయ్య నా భర్త మంచివాడు, నా భర్తకు మంచి మనసు ఇచ్చావు, నా భర్తను నువ్వు దేవా నీ సన్నిధిలో ఉంచినందుకు వందనాలు.
ఇలా పలకండి అమ్మా, చెడు పలకొద్దు ఎప్పుడు, చెడు గురించి ఆలోచించొద్దు అసలే. నీ భర్త వేరొక స్త్రీతో తిరుగుతున్నా సరే, యేసయ్యా నా భర్తకు మంచి మనసు ఇచ్చావు, నీకు వందనాలు. నా భర్త జీవితంలో నువ్వు కార్యం చేసే వందనాలు, మా కుటుంబాన్ని కట్టినందుకు వందనాలు, మా జీవితంలో ఉన్న ప్రతి విధమైనటువంటి నీవు నాటని ప్రతిదీ పెల్లగించి వేసినందుకు వందనాలు. ఇట్లా మీరు ఎప్పుడైతే పలికారో అద్భుతమైన కార్యాలు మీరు చూడగలుగుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీ జీవితంలో ఏదైనా సరే, ఎటువంటి పరిస్థితి గుండా సరే, మీరు వెళ్తున్నా సరే, మరి వెంటనే మరి గొప్ప కార్యాలు చూడటానికి దేవుడు మీకు సహాయం చేస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. నమ్మినటువంటి ప్రతి వారు కూడా దేవుని కార్యాలు చూడటానికి మరి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీరు ఎవరైతే నమ్ముతున్నారో దేవుని కార్యాలు చూస్తారు ఇప్పుడే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, Thank you Lord, thank you Jesus. దేవునికి స్తోత్రం కలుగును గాక. అద్భుతమైన కార్యాలు చూస్తారు ఇప్పుడే. ఏ విషయంలోనైనా సరే మీరు దేవుని కార్యాలు చూడటానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, Thank you Lord, thank you Jesus, thank you Jesus. యేసయ్యనికి వందనాలు. అద్భుతాలు చేసేటువంటి వాడానికి వందనాలు. ప్రతి వారికి ప్రార్థనాత్మ ఇచ్చినందుకు వందనాలు, జ్ఞానం ఇచ్చినందుకు వందనాలు, లేనిది ఉన్నట్టు పలికేటువంటి వారిగా చేసినందుకు వందనాలు, వారి జీవితంలో గొప్ప కార్యం చేసినందుకు. నేడు కాదు, నేడే మీ జీవితంలో అద్భుతాలను చూడగలుగుతారు. నేడే మీ జీవితంలో విడుదలను మీరు చూడగలుగుతారు. నేడే మీ జీవితంలో ఇంతవరకు జరగని ప్రతిదీ కూడా మీరు పొందుకోగలుగుతారు. నేడే మీ భర్తలో మార్పును మీరు చూడగలుగుతారు. నేడే మీ గర్భంలో మార్పును మీరు చూడగలుగుతారు. నేడే మీ ఉద్యోగంలో మార్పును మీరు చూడగలుగుతారు. నేడే, నేడే, నేడే అని నిశ్చయముగా దేవుడు చెప్తున్నాడు. నమ్ముతున్నారా? నమ్మిన వారు ఖచ్చితంగా నేడే, ఈ రోజే, ఇప్పుడే గొప్ప కార్యాన్ని మీరు చూస్తా ఉన్నారు. హల్లెలూయా. నేడే, ఈ రోజే దేవుని అద్భుతమైనటువంటి శక్తిని మీరు పొందుకుంటూ ఉన్నారు. నేడే, ఈ రోజే దేవుని శక్తి చేత మీరు నింపబడుతున్నారు. నేడే మీ జీవితంలో అద్భుతాలు మీరు స్వతంత్రించుకుంటూ ఉన్నారు. In the name of Jesus, యేసు క్రీస్తు నామములో నేను ప్రకటిస్తూ ఉండగా నమ్మినటువంటి వారందరూ కూడా మీలో ఉన్నటువంటి ప్రతి రోగమును, ప్రతి సమస్యను, ప్రతి బంధకాల నుంచి విడుదల మీరు పొందుకుంటూ ఉన్నారు. ఆమేన్ చెప్పండి. నేడే, నేడే, నేడు కాదు, నేడే, ఈ రోజే, ఇప్పుడే, నౌ, ఇప్పుడే నేను పొందుకుంటూ ఉన్నాను. నేడు, ఈ రోజే, నేడే, నేడే నేను ఖచ్చితంగా దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాను. నేడే, ఈ రోజే నేను దేవుని సన్నిధిని అనుభవిస్తూ ఉన్నాను. Thank you Jesus, thank you Lord. Hallelujah. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేడే, ఈ రోజే దేవుని కార్యాలు నేను చూస్తూ ఉన్నాను. నేడే, ఈ రోజే దేవుని అద్భుతాలు నేను చూడగలుగుతూ ఉన్నాను. దేవుని సన్నిధి నేను అనుభవిస్తూ ఉన్నాను. నా భర్తలో దేవుని ఆత్మను నేను చూడగలుగుతున్నాను. నా యొక్క వ్యాపారంలో అభివృద్ధి నేను చూడగలుగుతున్నాను. నేను అమ్మవలసిన ఇల్లులు అమ్మినట్టు చూడగలుగుతున్నాను. నా పొలం నేను అమ్ముకోవాలనుకుంటున్నాను కాబట్టి అమ్మినట్టుగా నేను చూడగలుగుతున్నాను. నా జీవితంలో ఏదైతే కొనుక్కోవాలనుకుంటున్నానో అది నేడే కొనుక్కున్నట్లుగా నేను చూడగలుగుతున్నాను. ఆత్మలోకంలో మీరు ఏదైతే చూస్తారో అది పరలోక రాజ్యంలో సంభవించింది భూలోక రాజ్యంలో సంభవించదు. కాబట్టి ఆత్మలోకంలో ఏదైతే కార్యం జరిగిందో అది భూలోక రాజ్యంలో మనం స్వతంత్రించుకోగలుగుతాం. హల్లెలూయా. 250 మందిని దేవుడు తోడుకుని వచ్చాడు ప్రియులారా. కాబట్టి ఇక్కడ జనాలు ఇలా పెరుగుతూ ఉన్నట్లయితే నీ జీవితంలో దేవుడు కార్యం చేయలేడా? నీ జీవితంలో దేవుడు అద్భుతం చేయలేడా? ఇంతమందిని దేవుడు ఇక్కడ ఆకర్షిస్తూ ఉన్నప్పుడు దేవుడికి అసాధ్యమైనది ఏమన్నా ఉన్నదా? దేవుడు ఆకర్షించినట్లయితే ఎవరైనా సరే ఆకర్షించబడతారు. కాబట్టి ఈరోజు నీ జీవితంలో దేవుడు కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. చెప్పండి అందరూ, నేడే నా అద్భుతాన్ని నేను పొందుకుంటున్నాను, నేడే నేను పొందుకుంటున్నాను, నేడే నా అద్భుతాన్ని నేను పొందుకుంటున్నాను. Thank you Lord, thank you Jesus. ఈ రోజే నా అద్భుతాన్ని నేను పొందుకుంటాను, ఈ రోజే నా విడుదల నేను పొందుకుంటున్నాను, ఈ రోజే నా రోగం నుంచి విడుదల, ఈ రోజే నా సమస్య నుంచి విడుదల, ఈ రోజే నా బంధకాల నుంచి విడుదల, ఈ రోజే నా అప్పు నుంచి విడుదల, ఈ రోజే నా జీవితంలో జరగలేనటువంటి ప్రతిదీ జరుగుతుంది. ఈ రోజు నాకు ఇవ్వాల్సిన వాళ్ళు ఇంటికి వచ్చి ఇచ్చినట్లుగా నేను చూస్తూ ఉన్నాను. ఈ రోజే నా డబ్బులు నాకు వచ్చినట్లు నేను చూస్తున్నాను. ఈ 250 మంది జీవితాలు ఊహించిన కార్యాలు ఈ రోజే జరుగుతూ ఉన్నాయి. In the name of Jesus, నజరేయుడైన యేసు క్రీస్తు నామాన్ని బట్టి నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటూ ఉన్నాను. In the name of Jesus, యేసు నామములో. Thank you Jesus. యేసయ్యా, ఈ 250 మంది జీవితాల్లో ఊహించని కార్యాలు నా తండ్రి చరిత్రలో మునుపెన్నడూ చూడని అద్భుతాలు, ఆశ్చర్యాలు, సైన్స్, వండర్స్, మిరకల్స్ నువ్వు చేసినందుకు వందనాలు. In the name of Jesus, యేసు నామాన్ని బట్టి నేను విడుదల చేస్తున్నాను, యేసు నామాన్ని బట్టి నేను ప్రకటన చేస్తున్నాను. ఈ 255 మందిని బట్టి నీకు వందనాలు దేవా. వారిని విస్తృతపరుస్తున్నందుకు వందనాలు, వారిని అభివృద్ధి చెందిస్తున్నందుకు వందనాలు, వారి జీవితంలో ఊహించిన కార్యాలు చేసినందుకు వందనాలు. ఎవరైతే నా తండ్రి నమ్ముచు ఉన్నారో, నమ్ముట మీ వలన నమ్మవానికి సమస్తము సాధ్యమని సెలవిచ్చిన దేవా, విశ్వాసం మీ నమ్మిక చొప్పున మీకు జరుగునుగాక అన్నాను తండ్రి. ఇదిగో నా ప్రభు, నేను కూడా ప్రకటన చేస్తూ ఉన్నాను, అదే మాట నేను పలుకుతూ ఉన్నాను. మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. మీరు ఏదైతే నమ్ముతున్నారో ఈ 260 మంది జీవితాల్లో ఏదైతే నమ్ముతున్నారో, మీరు ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ చూడాలనుకుంటున్నారా? మీ జీవితంలో అద్భుతం పొందుకోవాలనుకుంటున్నారా? మీ జీవితంలో గడ్డలు కరిగిపోవాలనుకుంటున్నారా? రోగాలు పోవాలనుకుంటున్నారా? మీ భర్త మిమ్మల్ని ప్రేమించాలనుకుంటున్నారా? మీ కుటుంబం కట్టబడాలనుకుంటున్నారా? మీ ఉద్యోగం రావాలనుకుంటున్నారా? మీ గర్భం తెరవబడాలనుకుంటున్నారా? లేకపోతే మీ యొక్క ప్రమోషన్ రావాలనుకుంటున్నారా? మీ ట్రాన్స్ఫర్ రావాలనుకుంటున్నారా? లేకపోతే మీ ఇల్లు కట్టబడాలనుకుంటున్నారా? లేకపోతే మీ పొలం అమ్మబడాలనుకుంటున్నారా? What ever it is, ఏదైనా సరే మీరు ఏదైతే నమ్ముచున్నారో, ఏదైతే పొందుకోవాలని ఆశపడుతున్నారో, ఏదైతే మీరు చూస్తున్నారో అది ఇప్పుడే మీ జీవితంలో జరుగుతూ ఉన్నది. హల్లెలూయా. నమ్మినటువంటి వారు ఖచ్చితంగా దాన్ని పొందుకుంటూ ఉన్నారు. మీరు నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుని కార్యం చూస్తారు. మీరు ఎవరైతే నమ్ముతున్నారో వాళ్ళ జీవితంలో ఈ రోజే ఇప్పుడే దేవుని యొక్క కాపుదల మీరు చూడగలుగుతున్నారు. దేవుని సన్నిధిని మీరు అనుభవించగలుగుతున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరైతే నమ్ముతారో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడే ఈ క్షణమే దేవుని యొక్క అద్భుతమైనటువంటి కార్యాన్ని వాళ్ళు చూడగలుగుతున్నారు, పొందుకోగలుగుతున్నారు. చెప్పండి, I'm believing, I'm receiving. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. యేసయ్యా, నేను నమ్ముచున్నాను, నా నమ్మిక తప్పిపోకుండా నువ్వు చేసినందుకు వందనాలు. నేను నమ్ముచున్నాను దేవా, నువ్వు చేసినందుకు వందనాలు. నేను నమ్ముచున్నాను దేవా, నువ్వు చేసినందుకు వందనాలు. Thank you Jesus. యేసయ్యా, నీకు వందనాలు. నిన్ను బట్టి నేను నమ్ముచున్నాను దేవా, నువ్వు చేసినందుకు వందనాలు తండ్రి. నువ్వు కార్యం చేసినందుకు వందనాలు తండ్రి. అద్భుతం చేసినందుకు వందనాలు తండ్రి. Thank you Jesus. యేసయ్యా, నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చేస్తున్నాను. నువ్వు చేసినందుకు వందనాలు తండ్రి. అద్భుతాలు చేసినందుకు వందనాలు తండ్రి. ఆశ్చర్యమైన కార్యాలు చేసినందుకు వందనాలు తండ్రి. విడుదలిచ్చినందుకు వందనాలు తండ్రి. హల్లెలూయా, thank you lord. ఈ 265 మందిని బట్టి నీకు వందనం చెల్లిస్తున్న తండ్రి. జనములను ఆకర్షిస్తున్నందుకు వందనాలు. రెండో కీర్తన 8వ వచనం ఉన్న తండ్రి, నువ్వు రెండో కీర్తన 8వ వచనం ప్రకారం నన్ను అడుగుము, జనములను స్వాచ్ఛంగా ఇస్తాను అన్నటువంటి దేవా, ఈ 265 మందిని బట్టి నీకు వందనాలు. వారి జీవితంలో మహోన్నత కార్యాలు చేసినందుకు వందనాలు తండ్రి. యేసు నామములో ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకుందరు గాక. I'm believing, I'm receiving. నేను నమ్ముచున్నాను, నేను పొందుకుంటున్నాను. I'm believing, I'm receiving, I'm believing, I'm receiving. నేను నమ్ముచున్నాను. ఈ 280 మందిని బట్టి మీకు వందనాలు. In the name of Jesus, యేసు క్రీస్తు నామములో అద్భుతాలు జరుగును గాక, మైటీ మిరకల్స్ జరుగును గాక తండ్రి. ఎవరైతే విశ్వసించి వచ్చినారో వారి జీవితాల్లో ఊహించని గొప్ప గొప్ప కార్యాలు జరుగును గాక. In the name of Jesus, యేసు నామాన్ని బట్టి విడుదల ప్రకటిస్తున్నాను, స్వస్థతలు ప్రకటిస్తున్నాను, ఫైనాన్షియల్ బ్రేక్ త్రూలు జరుగును గాక తండ్రి, వివాహములు జరుగును గాక తండ్రి. ఈ రోజే ఇప్పుడే వారి జీవితంలో ఏదైతే సమస్య ఉందో అది పరిష్కరించబడును గాక తండ్రి. ఇప్పుడే వారి జీవితంలో ఏదైతే సమస్య ఉందో అది ఇప్పుడే పరిష్కరించబడును గాక. ప్రతి వారి వివాహములు జరుగును గాక, ప్రతి వారి ఉద్యోగాల్లో మార్పులు సంభవించును గాక. In the name of Jesus, యేసు నామాన్ని బట్టి విడుదలలో, స్వస్థతలు, అద్భుతాలు నేను ప్రకటిస్తున్నాను తండ్రి. Amen. In the name of Jesus, I'm blessing, I'm blessing, I'm blessed person, I'm rich, I'm blessed, I'm rich. నేను అత్యధిక ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిని, నేను అత్యధికంగా దీవించబడినటువంటి వ్యక్తి, నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, నేను ఉన్నతమైన స్థితిలో ఉన్నాను, నేను ఎవరు ఊహించినంతవంటి ఎత్తులో నేనున్నాను, నన్ను ఎత్తలేనంత ఎక్కలేనంత ఎత్తు అనుకోండి నన్ను యేసు ఎక్కించాడు. I'm blessed person. నేను దీవించబడినటువంటి వ్యక్తిని, నేను అత్యధికమైనటువంటి దీవెనకు వారసుడిని. నేను చెప్పాలి మీరందరూ కూడా, నేను దీవించబడిన వ్యక్తిని, నాకు ఒక్క రూపాయి అప్పు లేదు. ఆమేన్. నాకు ఒక్క రూపాయి అప్పు లేదు. మీరు పలకాలి, ఏది పలికితే అది పొందుకుంటారు, ఏది మాట్లాడితే అది చూడగలుగుతారు, ఏది చూస్తే అది పొందుకుంటారు. ఈ రోజు మాటలే రేపు మీ జీవితం. ఈ రోజు మీరు మాట్లాడితే రేపు మీరు అనుభవిస్తారు. ఈ రోజు ఎక్కడ మీరు చూసుకుంటే రేపు మీరు అక్కడ ఉంటారు. ఈ రోజు మిమ్మల్ని మీరు ఎక్కడ మీరు చూసుకుంటే రేపు మీరు అక్కడ ఉంటారు. కాబట్టి ఈ రోజు ఏం పలుకుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు, అవే రేపు మీరు అనుభవిస్తారు. ఈ రోజు మాటలు అనే విత్తనాలు రేపు మొక్కలు, ఎల్లుండి మహావృక్షాలు. కాబట్టి ఈ రోజు ఏ మాటలు అనే విత్తనాలు మీరు నాటుతున్నారు, ఎటువంటి మాటలు మాట్లాడుతున్నారు, ఎటువంటి చూపులు చూస్తున్నారు, ఎటువంటి థింకింగ్ మీరు చేస్తున్నారు, ఎటువంటి ఇమేజ్ మీరు కలిగి ఉన్నారు. దేవునికి స్తోత్రం. ఏ ఇల్లు కట్టే ముందైనా సరే ముందు చిన్న గీతలు గీసుకుంటారు. ఎటువంటి గీతలు, ఎటువంటి ప్లాన్ వేసుకుంటారు, అటువంటి ఇల్లుని కొన్ని రోజుల ద్వారా చూస్తారు. కాబట్టి ఈ రోజున మీరు మీ బ్లూ ప్రింట్ మీరు వేసుకోండి, మీ చిత్రం మీరు కలిగి ఉండండి, మిమ్మల్ని మీరు చూసుకోండి. మీరు ఏదైతే చూసుకుంటారో అది మీరు పొందుకుంటారు. I'm believing, I'm receiving. నేను నమ్ముతున్నాను, నేను పొందుకుంటున్నాను, నేను ఉన్నతంగా ఉంటాను, నేను అనేక మందికి దీవెనకరంగా ఉంటాను. నేను దీవించబడతా మాత్రమే కాదు, అనేక మందికి దీవెనకరంగా ఉంటాను. ఈ 285 మందిని దేవుడు ఉన్నతమైన స్థితిలో పెడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. నమ్మిన వారందరి వల్ల ఈ సూచక క్రియలు జరుగుతాయంట. నమ్మిన వారి వల్ల ఈ సూచక క్రియలు అద్భుతాలు జరుగుతాయంట. నువ్వు నమ్మినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను బహుబలంగా వాడుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో ఊహించిన కార్యాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్మినట్లయితే నీ జీవితంలో జరగలేనటువంటి కార్యంలో ఏదైనా సరే గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు చేయటానికి సిద్ధంగా ఉన్నాడు అనమాట. నీ జీవితంలో ఏదైతే లేదో, ఏదైతే ఇంతవరకు జరగలేదో అది ఆల్రెడీ జరిగిపోయిందని చెప్పండి. నీ జీవితంలో ఏదైతే జరగడం లేదో, ఏ మార్పు అయితే సంభవించడం లేదో, ఎవరి కొరకైతే ప్రార్థించి విసిగి వేసారిపోయావో, ఇంకా నా భర్త మారడు, ఇంకా నా బిడ్డలు మారడు, ఇంకా నా కుటుంబంలో మార్పులు సంభవించవని నువ్వు నిరుత్సాహపడిపోయినట్లయితే ఈ రోజు నుంచి స్టార్ట్ Give thanks giving. దేవునికి కృతజ్ఞతలు చెప్పడం ప్రారంభించండి. యేసయ్యా, నేను ఎంతకాలం ప్రార్థించాను, నువ్వు నా భర్తను మార్చేసావు, నీకు వందనాలు. నా బిడ్డలు మార్చేసావు, నీకు వందనాలు. మా కుటుంబ సమేతంగా కలిసి నీ సన్నిధిలో ఉంచావు, నీకు వందనాలు. మా కుటుంబ సమేతంగా నిన్ను మహింపరిచే భాగ్యం ఇచ్చావు, నీకు వందనాలు. మా కుటుంబ సమేతంగా నీ నామాన్ని మహింపరిచేటువంటి అర్హత, హక్కు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు తండ్రి. మా కుటుంబంలో ఉన్న ప్రతి అశాంతిని తీసివేసినందుకు వందనాలు తండ్రి. ఇట్లాగ మీరు ఏదైతే లేదు ఉన్నట్టు పలకండి, చూడండి, పలకండి, చూడండి, చూడండి, పలకండి, పలకండి, పొందుకోండి. హల్లెలూయా. మీరు పలికింది మీ జీవితంలో జరుగుతుంది, జరిగింది, జరిగింది, జరిగింది. హల్లెలూయా. ఇలా ఎవరైతే దీన్ని విశ్వాసాన్ని అప్లై చేస్తారో, విశ్వాసం లేకుండా పరలోక రాజ్యంలో నుంచి ఏ చిన్న కార్యము కూడా జరగదు. విశ్వాసం లేకుండా పరలోకం నుంచి ఏ చిన్నది కూడా నువ్వు పొందుకోలేవు. హల్లెలూయా. ఈ 287 మందిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. అరౌండ్ 290 మెంబర్స్ ఉన్నారు. మరి ఆన్లైన్ అయితేనేమి, కాన్ఫరెన్స్ కాల్ అన్ని కలిపి ప్రైజ్ గాడ్ 300 మందిని దేవుడు చేశాడు. దేవునికి స్తోత్రం. చివరి 5 నిమిషాల్లో మోకరించి రెండు చేతులు పైకెత్తండి. పైకెత్తి ఏం చేస్తారంటే ఓన్లీ thank you చెప్పండి, thank you చెప్పండి, thank you చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి. మొదటి తెస్సలోనిక 5:18 ప్రకారం ఎల్లప్పుడూ కూడా ఏం చేయాలంటే దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఎలాగూ చేయుట యేసుక్రీస్తునందు మనకి దేవుని చిత్తమైనదంట, ప్రభునందు దేవుని చిత్తమైనదంట. కాబట్టి దేవుని చిత్తం కృతజ్ఞతలు చెప్పడం, దేవుని చిత్తం కృతజ్ఞతలు చెప్పడం. ఈ 290 మెంబర్స్ అందరూ కూడా కృతజ్ఞతలు చెప్పండి. Thank you Jesus, thank you Jesus. ఒక్కసారి నువ్వు thank you చెప్తే పరలోక రాజ్యంలో పండగ జరుగుతుందంట. అలాంటిది నువ్వు అన్నిసార్లు thank you చెప్తుంటే ఎంత అద్భుతం జరుగుతుంది. యేసయ్యానికి వందనాలు. Thank you, thank you, thank you, thank you Jesus, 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 thank you Jesus చెప్తానే ఉన్న ప్రియులారా. చివరి 2 నిమిషాలు thank you Jesus, thank you Jesus, thank you Jesus. నా భర్తను మార్చినందుకు thank you Jesus, నా భార్యను మార్చినందుకు thank you Jesus, నా కుటుంబాన్ని కట్టినందుకు thank you Jesus, నా అప్పుల నుంచి విడిపించినందుకు thank you Jesus, నా వ్యాపారాన్ని అభివృద్ధి చెందించినందుకు thank you Jesus, నా బిడ్డలు దీవించినందుకు thank you Jesus, నా కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చినందుకు thank you Jesus, thank you Jesus, నా వ్యాపారాన్ని అభివృద్ధి చెందించినందుకు thank you Jesus, నా యొక్క మరి ఇన్కమ్ అభివృద్ధి చెందించినందుకు thank you Jesus, నా అకౌంట్ ని నింపుతున్నందుకు thank you Jesus, నా బ్యాంక్ బ్యాలెన్స్ వృద్ధి చేసినందుకు thank you Jesus. హల్లెలూయా. ప్రతి విషయంలో నేను ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం. ఎలాగో చేయడు యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి దేవుని చిత్తం నెరవేర్దామా మనమంతా కూడా. Thank you Jesus చెప్దామా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిందామా. Thank you Jesus, వందనాలు యేసయ్య, thank you Jesus, thank you Jesus, నీకే thank you Jesus. యేసయ్య మా జీవితంలో జరగవలసినవన్నీ జరిగించినందుకు వందనాలు తండ్రి, చేయవలసినవన్నీ చేసినందుకు వందనాలు. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Jesus, thank you Jesus, thank you. విసిగిపోవద్దు ప్రియులారా, thank you Jesus చెప్పండి. Thank you Jesus అనేది వెరీ వెరీ పవర్ఫుల్ వర్డ్ అనమాట. Thank you Jesus అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఏ కార్యం జరగాలన్నా కూడా నీ జీవితంలో జరిగేటువంటిది. నువ్వు ఎప్పుడు ఎల్లప్పుడూ, మొదటి తెస్సలోనిక 5:18 ఉందండి, ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ చేయవలసిన పని ఏమన్నా ఉందని చెప్పాడా పరిశుద్ధాత్మ దేవుడు అంటే, ఇక్కడ ప్రతి విషయంలోనూ, ప్రతి విషయంలోనూ అది నీకు కీడు జరిగినా, మేలు జరిగినా, సమస్య అయినా, సంతోషమైన, ఇబ్బంది అయినా, ఇరుకైనా, రోగమైన, వ్యాధి అయినా, బలహీనత అయినా, ఏదైనా సరే thank you Jesus అని చెప్పండి, కృతజ్ఞతలు చెప్పండి. ఎందుకంటే రోగం ఇచ్చినందుకు వందనాలని కాదు, రోగం దేవుడు ఇవ్వడు. రోగం నీకు వచ్చినట్లయితే ఆ రోగం నుంచి విడిపించినందుకు వందనాలు యేసయ్య. ఈ 295 మెంబర్స్ కూడా చెప్పండి అందరు కూడా.
మీరు రోగంలో ఉన్నారా? ఈ రోగం నుంచి విడిపించినందుకు నీకు వందనాలు, కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను యేసయ్య. మీరు అప్పుల్లో ఉన్నారా? అప్పులు దేవుడు ఇచ్చింది కాదు, శాపం అది. కానీ మీరు ఏం చేస్తారు తెలుసా? గలతీ 3:13 ప్రకారం శాపం నుంచి దేవుడు మనల్ని విడిపించేశాడు. కాబట్టి thank you Jesus, ఈ శాపం నుంచి నన్ను విడిపించావు, ఈ అప్పుల శాపం నుంచి, దరిద్రం నుంచి, సమస్య నుంచి, రోగం నుంచి నన్ను విడిపించేస్తావు. బ్రదర్ నాకు థైరాయిడ్ అంట, అది జీవితకాలం ఉంటదంట. ఎవరు చెప్పారు? యేసయ్య వెల చెల్లించాడు. నీలో థైరాయిడ్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ ఏ రోగము ఉండటానికి వీల్లేదు. ఆల్రెడీ యేసయ్య వెల చెల్లించేశాడు. అది దానికి వెల చెల్లించేశాడు యేసయ్య. అది నీ దగ్గర ఉండటానికి అవకాశం లేదు. నువ్వు నమ్మినట్లయితే అది వెళ్ళిపోతుంది. ఆ వ్యాధి నిన్ను విడిచి వెళ్ళిపోవాల్సిందే. నువ్వు విడిచిపెట్టేస్తే అది వెళ్ళిపోవాల్సిందే. నువ్వు పలకాలి. హల్లెలూయా. ప్రతి విషయమునందు కృతజ్ఞతలు చెల్లించాలి, ప్రతి విషయంలో కూడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రతి సమస్యల్లో కూడా కృతజ్ఞతలు చెప్పండి. ఎలాగంటే ఈ సమస్యను బట్టి కాదు, ఈ సమస్య నుంచి నన్ను విడిపించినందుకు నీకు వందనాలు యేసయ్యా అని చెప్పి కృతజ్ఞతలు చెప్పండి. ఈ అప్పు నుంచి నన్ను విడిపించినందుకు వందనాలు యేసయ్యా అని చెప్పి కృతజ్ఞతలు చెప్పండి. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Lord. Hallelujah. దేవునికి స్తోత్రం. ఆశీర్వాద ప్రార్థన చేసుకుని ముగించుకుందాం. కరెక్ట్గా 2:30 అవుతుంది కాబట్టి, 3:30 అయింది కాబట్టి యేసయ్య నీకు వందనాలు. మరెంతమందిని ఆకర్షించావు దేవా, ఎంతమందిని తోడుకొచ్చావు దేవా. మేము అడుగు ఊహించి వాటికంటే గొప్ప కార్యాలు చేసావు. ఎంతమంది ఆత్మతో రగిలించబడి ఇంతవరకు మనస్ఫూర్తిగా నా ప్రభా ఆత్మతో సత్యముతో నిన్ను స్తుతించారు, నిన్ను మహింపరిచారు. వారందరిని దీవించినందుకు నీకు వందనాలు, వారందరిని బలపరిచినందుకు నీకు వందనాలు, వారి జీవితాలు కార్యం చేసినందుకు నీకు వందనాలు, సమస్తము సమకూర్చినందుకు వందనాలు. In the name of Jesus, యేసు నామాన్ని బట్టి నా ప్రభా నేను అద్భుతాలు కార్యాలు నేను ప్రకటిస్తున్నాను. ఈ రోజున వచ్చిన వారందరూ 300 మంది కూడా నా ప్రభా రేపటి గల సాక్ష్యాలు చెప్పుదురు కాక తండ్రి, వారి జీవితాలు అద్భుతాలు పొందుకుందరు కాక తండ్రి. In the name of Jesus, ఈ 300 మంది జీవితాల్లో రేపటి కాల సమయంలోనే అద్భుతమైన సాక్ష్యాలు మేము వింటున్నాం, మేము నమ్ముచున్నాం. వారి జీవితాల్లో వారి కార్యాలు చేసినందుకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి సిగ్గిస్తున్న మహిమ కలుగును గాక, ఆమేన్. పేపర్ల మీద ఎవరెవరైతే రాసి పెట్టుకున్నారో మరి వాళ్ళ మీద చేతులుంచుకోవాలి. మీరు ప్రార్థన చేసినప్పుడు అవన్నీ నెరవేర్చబడిపోయాయని చెప్పి ఆ సమస్యలన్నీ మడిచి డస్ట్బిన్ లో పడేసేయండి. ఈ సమస్య సాల్వ్ అయిపోయిందని చెప్పేసి ఎక్స్పైరీ డేట్ ప్రకటించండి. ఎక్స్పైర్డ్ అని రాసేసేయండి. ఆ సమస్యల కింద ఎక్స్పైర్డ్ అని రాసేసేయండి, డస్ట్బిన్ లో పడేసేసేయండి. ఆ సమస్యలన్నీ తీరిపోయి ఇంకా ఆ సమస్యల వైపు మళ్ళీ మీరు చూడరు. ఆ సమస్యల్ని మీరు మళ్ళీ ప్రార్థించొద్దు. ఇంకా ఆ సమస్యలు విడిచిపెట్టేసేసేయండి. Thank you Jesus. యేసయ్య, ప్రతి సమస్యకు ఎక్స్పైరీ డేట్ నేను ప్రకటిస్తూ ఉన్నాను. నువ్వు ఎక్స్పైరీ చేసినందుకు వందనాలు, విడిపించినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని ఆదరణ, అన్యోన్య సహవాసం అనేది ఈ లైవ్ లో ఉన్న వారందరిపైనను, తర్వాత వర్తమానం ఇచ్చిన వారందరిపైన ఇప్పుడు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం నడిపించి బలపరచును గాక. ఆమేన్.